Hello my YouTube family, నేను చికెన్ కర్రీ ఎలా చేస్తున్నాను అనేది నా స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. చూడండి చికెన్ ఎంత ఫ్రెష్గా ఉందన్నమాట. మంచిగా గల్లులు పేసి మంచిగా కడిగాను అనమాట నీట్గా. ఇప్పుడు నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపెడతాను అనమాట. నా వంటకం ఎలా ఉందో ఎక్కడ స్కిప్ చేయకుండా నా పూర్తి వీడియోలు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చికెన్కి గిన్నె పెట్టేసాను. ఏమేమి చేస్తున్నాను అనేది మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట ప్రతి ఒక్కటి. ఓకేనా? నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఒకేసారి అన్నీ ఇక్కడ మనం ఏమంటారు ఏమంటారు మీరే చెప్పండి అనుకుంటున్నాను. చికెన్లో కావాల్సిన అన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. కారం, పసుపు అన్నీ మీకు తెలిసిందే కదా. అంటే నా స్టైల్ నేను ఎలా చేస్తాను అది మీకు చూపెడతా. ఓకేనా? Thank you. Video ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Sunday. ఇవాళ సండే స్పెషల్ మా ఇంట్లో అనమాట. చికెన్ కర్రీ ఇంకేం చేస్తున్నాను అనేది మీకు చెప్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా బ్లెస్ చేస్తూ నాకు మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ మీ మా YouTube number YouTube family members. ఏంటంటే బట్టలన్నీ ఏంది అనుకుంటున్నా, సండే కాబట్టి మొత్తం పంపొచ్చేసింది, మొత్తం బట్టలన్నీ ఉతికేసాను కాబట్టి అందుకని బట్టలన్నీ ఒకరితోనే ఏమనుకోవద్దు ప్లీజ్. ఏంది ఇల్లు అంతా అట్లా ఉందని, ఎవరింట్లోనే ఉంటాయి కదా, కాకుండా మాకు దండాల మీద ఆరేసుకున్నాం అనమాట. అందుకనే ప్లీజ్ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనమాట, చికెన్ ప్రాసెస్. ఓకే, నూనె పోసాను. నూనె పోసి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా కోసాను అనమాట. నూనె హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో వేసేస్తాను. ఒకసారి ఒకటి వేసి చూస్తా హీట్ అయిందా లేదని. ఇంకా అవ్వలేదు. హీట్ అయిన తర్వాత ఏమంటే వేసేస్తాను. నా అలా చేస్తాను, చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. చికెన్ నేను ఎలా చేస్తున్నాను అనేది. హీట్ ఎక్కిందో లేదో చూద్దాం ఒకసారి. ఇందాక చూసాం కదా, ఓ హీట్ ఎక్కింది. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. ఓ ఓ చెప్ప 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 బాగానే కాగింది నూనె. ఒకసారి గరిటె పెట్టి తిప్పుదాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చేస్తే పోయింది. కొంచెం కొంచెం వచ్చింది, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు చికెన్ వేసేద్దాం. గోల్డెన్ కలర్ వచ్చేసినాయి ఉల్లిగడ్డలు. పసుపు వేద్దాం తగినంత. నూనె కొంచెం ఎక్కువ పడ్డది అన్నట్టు అనిపిస్తుంది నాకు, ఆయిల్ కొంచెం ఎక్కువ పడ్డట్టు అనిపిస్తుంది. మీరు తగినంత వేసుకోండి. ముక్కలు వేసేస్తున్నా చికెన్ పీసెస్. కలుపుదాం ఒకసారి.
ఒకసారి కలిపిన తర్వాత వీడియో పెడతా. ముక్క మగ్గి ఉప్పు పట్టడానికి గల్లులుప్పు వేస్తున్నాను అనమాట. గల్లులుప్పు వేస్తే చాలా బాగుంటుంది కూరలో. గల్లులుప్పు తగినంత వేస్తున్నా, మీకు కూడా సరిపడా మీరు వేసుకోండి, సరేనా? కానీ గల్లులుప్పు వేయటం వల్ల ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మన మెత్తటి ఉప్పు కన్నా గల్లులుప్పు రాక్ సాల్ట్ చాలా రాక్ సాల్ట్గా ఉంటుంది అనమాట. తగ్గేదేలా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఇవన్నీ మగ్గిన తర్వాత అప్పుడే ఇంకో చూడండి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం ఇవన్నీ వేస్తా. చూ చూడండి ఒకసారి నేను ఎలా చేసేది అనేది, ఓకేనా? చికెన్ మొత్తం ఒకసారి కలుపుదాం. చికెన్ పీస్ ఎలా ఉడికిందో ఒకసారి చూపెడతాం మీకు. వావ్, చాలా మగ్గాయండి మంచిగా చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇంకో ఇది చూడండి, అన్ని ముక్కలు వస్తున్నాయి కానీ ఈ ముక్క ఎందుకు చూపెట్టాలనిపిస్తుంది నాకు. ఇగో చూసారు కదా, గోల్డెన్ కలర్లో వచ్చిందనమాట. అమ్మ చూస్తుంది ఇక్కడ నుండి, పరిశీలిస్తుంది అట్లా చేస్తుంది ఏందని. అది చాలా అంటే చాలా ఇట్లా ముక్కలు మగ్గితే ఏంటంటే చికెన్ ముక్కలు ఇక చూపెడతా చూడండి, చాలా మంచిగా తినబుద్ధి అవుతుంది అనమాట.
మంచిగా తినబుద్ధి.
అమ్మ అంటుంది. ఇక చూడండి గోల్డెన్ కలర్లో వచ్చింది పీస్ ఇలా అనమాట.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో మనం వేయాల్సిన మనం చికెన్లో కావాల్సినవన్నీ వేయాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే బాబా చేయగలి దేవుడా, సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని కారం రెండు చెంచాలు, ఇది ఇది తెల్లగా ఉందన్నమాట కారం, ఇది ఒక్క చెంచా అనమాట. రెండు కలిపేస్తాం, ఒకటి కారం ఉన్నది, ఒకటి కారం లేదనమాట. ఈ ధనియాల ధనియాలు ఏంటంటే ఎల్లిపాయలు, లవంగాలు ఇవన్నీ పట్టినాయి అనమాట. ఇవి ధనియాలు, లవంగాలు, జీలకర్ర ఇవన్నీ వేసి పట్టినాయి. ఇవి ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం. కనపడుతున్నాయి మీకు అక్కడక్కడ ఎల్లిపాయల పొట్టు అదనమాట. ఇది ఉత్త ధనియాల పొడి. మన గ్రేవీ రావాలన్నా చేసుకోవాలన్నా బాగుంటుంది అనమాట. ఇది జీలకర్ర పౌడర్ అండ్ ఇది చికెన్ మసాలా. చికెన్ మసాలా వేసాను అనమాట. నెక్స్ట్ లెమన్, లెమన్ చూసారుగా ఒక హాఫ్ ముక్క, చాలా బాగుంటుంది అనమాట. చిన్న గింజ ఉంది తీసేస్తున్నా. లెమన్ చూసారు కదా ఎంత ఎంత బాగుందో, ఫ్రెష్గా అనమాట, ఆర్గానిక్ అనమాట, ఆర్గానిక్. ఒక నిమ్మకాయ పిండుకోవాలి.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి సరిపడా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అడుగంట అడుగంటది, ఎందుకంటే ముక్కలు మొత్తం మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. బా కమ్మటి వాసన వస్తుంది మొత్తానికైతే. తినేటప్పుడు ఎటుంటుందో తెలియదు కానీ కమ్మటి వాసన వస్తుంది. ఒకసారి ఇవన్నీ కలుపుతూ ఉంటా, సరేనా? మళ్ళీ కలిపిన తర్వాత వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తా, ఎందుకంటే ఇది పక్కన పట్టుకొని చేయాలిగా. స్టాండ్ కొనుక్కోవాలండి ఒకటి, మీరు సపోర్ట్ చేస్తే నీ స్టాండ్ ఒకటి, ఒక మంచి మొబైల్ కొనుక్కోవాలనుకుంటున్నారు, మీరు సపోర్ట్ చేయాలి. నాకు సబ్స్క్రైబర్స్ రావాలి, వాచింగ్ అయిపో వాచింగ్ అవర్ అయిపోవాలండి. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్కి, మీ వాళ్ళ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కొంచెం చూడమని చెప్పండి ప్లీజ్. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, హంబుల్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను ప్లీజ్. కొన్ని వాటర్ పోసుకుందామండి, కొంచెం అనమాట, కొన్ని అంటే కొన్ని, ఎందుకంటే కొంచెం ముక్క ఉడకాలి, అయితే ఆల్మోస్ట్ ఉడికే ఉంటుంది కాకుండా మనం కొన్ని వాటర్ పోసుకుంటే బెటర్ అనమాట. దగ్గరకనే వస్తుంది మంచిగా. చూసారు కదా ఎంత బాగుందో. ఏదో దోశల గింటలతో తీస్తుంటే ఏమో రావట్లేదు చూడండి, అయినా కనుక గోల్డెన్ కలర్లో పడుతుంది. కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కూరను మాత్రం ఇంట్లో ఉంచుదాం. చూడండి ఎలా ఉందో, కొత్త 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 కొత్తలా ఆడుతుంది. సండే స్పెషల్ ఇవాళ. మూత పెట్టేసుకుందాం. దీని తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత కరివేపాకు కొంచెం, కరివేపాకు కొంచెం, కొత్తిమీర, బ్లర్ అయిపోయింది. మూత తీద్దాం. దీంట్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోరూరించే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఆకలి మాత్రం బాగా అవుతుంది నాకు, మాత్రం మాటలు చెప్పలేను. కూర మాత్రం అయిపోయిందండి. దీనిపైన కొంచెం కొత్తిమీర మళ్ళీ చల్లుతున్నాను. గ్రానియస్ చేస్తున్నాను, గ్రానియస్ ఏమంటారు నాకు తెలీదు. సరిగా కొత్తిమీర జల్లనమాట. కూర ఉడికిపోయింది, మూత పెట్టేస్తున్నాను. ఇది పక్కకు పెట్టేస్తా. ఓ బాబు కాలేదు దేవుడా. బగారా వండుతున్నాను అనమాట నా స్టైల్లో. నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి, సరేనా? తగినంత ఆయిల్ పోస్తున్నాను అనమాట. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి మొన్ననే అయిపోయింది నెయ్యి, మరి వణుకు రావాలి.
ఇప్పుడు దీంట్లో ముందుగా సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. బగారాకి నా స్టైల్లో నేను చేస్తున్నానండి, అంతే. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. అసలు నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నాను అనమాట. చిట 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 అంటుంది అనమాట. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగనివ్వాలి. గోల్డెన్ గోల్డెన్ కలర్లో వచ్చేసాయండి. చూసారు కదా, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు నేను దీంట్లో ఏం వేస్తున్నా అంటే చూసారు కదా, మొత్తం బగారాకు సంబంధించిన అన్నీ మొత్తం అచ్చపచ్చిగా దంచుకున్నాను అనమాట. లవంగాలు, యాలకులు, ఇవన్నీ, గరం మసాలా, బిర్యానీ ఆకు. కాకుండా కస్తూరి మేతి ఒక్కటి మిస్ అయింది దీంట్లో, అంతే. అన్నీ ఓకే. ఎందుకంటే మళ్ళీ ఉల్లిగడ్డ నల్లగా అయ్యాయి అనుకో, మళ్ళీ ఇవి కూడా మళ్ళీ టైం పట్ పడుతుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా
మంట తగ్గించు, మంట తగ్గించు.
తగ్గించా, కమ్మటి వాసన వస్తుంది అబ్బా. పుదీనా వేసాను, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. బా కమ్మటి వాసన వస్తుంది కదమ్మా. మంచిగా రెడీ అయి ఉందన్నమాట అమ్మ. మా అమ్మ దుమ్ముతుంది, చుట్టాలు వస్తారు అనుకుంటా. దీంట్లో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నిమ్మకాయ గిన్నె, ఇది కూడా ఒక నిమ్మకాయ కొంచెం పిండుకుంటే ఏంటంటే రైస్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. అందుకే నిమ్మకాయ ఒక ఒక ముక్క పిండాను. చికెన్లో ఒక ముక్క పిండా, దీంట్లో ఒక ముక్క పిండా అనమాట. చూసారు కదా, దీంట్లో సరిపడా గల్లులు వేసుకుందాం. కాకుంటే కొంచెం ఉప్పు ఉప్పు ఉండాలన్నమాట రైస్ మాత్రం. అంటే ముందే చెప్తున్నా, అంటే నేను ఇదివరకు ఉండే కాబట్టి వన్ ఎక్స్లో పెడతా కానీ ఇది చూసారు కదా, కొంచెం అటు ఇటు కొంచెం మగ్గిన తర్వాత పచ్చివాసన పోయేదాకా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఆప్షనల్ అది. టూ ఎక్స్ పెడతా. చూసారు కదా, దగ్గరకన్నా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో సరిపడే ఎసరు పోసుకుంటే సరిపోతుంది. బా ఎట్లా గుమగుమలాడుతుంది కదా వాసన. ఎందుకు మాటలు రావా నీకు? ఊకి ఇట్లా చెప్తాను, ఖుషిలాగా ఊకి ఇట్లా అంటాను, నీ మనవరాలు అన్నట్టు.
గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుంది. గుమ్మ గుమ్మలాడుతుంది.
సరిపడా ఎసరు పోసేసుకున్నా అన్నమాట. షట్, ఒక కేజీ బియ్యానికి రెండు గ్లాసులు రెండు పోసుకోవాలి. కాకుంటే బాస్మతి రైస్ కాబట్టి ఒకటిన్నర పోసుకోవచ్చు. నేను ఒకటిన్నరే పోస్తున్నాను అనమాట, ఎందుకంటే నానబెట్టే కాబట్టి ఒకటిన్నరే పోస్తున్నా. ఒకసారి గంట పెట్టి కలుపుదాం. ఏమో నాయనే మంచిగా పిసకద్దు, అటు గట్టి పిసకద్దు, ఇరిగిపోతాయి. ఏది చూపెట్టు, ఇప్పుడు చూపెట్టు. నాని నాన్నట్టుకున్నాయి అనమాట. ఈలోపు ఇది మరిగేలోపు నానిద్ది. మూతుంది ఇక్కడ, ఈ మూత పెట్టేద్దాం ఒక పొంగు వచ్చేంత వరకు. రాలేదు చూద్దాం ఒకసారి, కెల్లుతుందో మసులుతుందో బొర్లుతుందో ఉరుముతుందో చూద్దాం ఒకసారి. ఇదే మూత రావట్లేదే మమ్మీ, ఓ దేవుడా. ఆహా కెర్లుతుంది మంచిగా. అప్పుడు దీపాల పండుగ జరుగుతూనే ఉంది మా ఏరియాలో. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. బాస్మతి రైస్ చూసారు కదా, ఇవన్నీ వేసాం కాబట్టి వైట్గా రాదనమాట అన్నం, ఎందుకంటే గరం మసాలా వేసాం కాబట్టి. ఒకసారి కలుపుదాం. చూసారు కదా, చూసారు కదా రైస్ మొత్తం. నాకు తెలిసి దీంట్లో రెండు కిలోలు ఉడికిద్దామా రైస్? ఉడికింది కదా. మూత పెట్టేద్దాం మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్. మూత తీద్దాం ఒకసారి, ఏం జరుగుతుందో చూద్దాం. వావ్ బా, what a wow wow wow, కమ్మటి వాసన వస్తుంది మొత్తానికైతే. చూసారా, ఇంక దమ్ అవటానికి ఇక దీని మీద మూత పెట్టేస్తే అయిపోయింది నాకు తెలిసి. చూడండి, నోరూరించే బగారా రైస్ రెడీ అయిపోయిందండి. మీకు కావాలంటే మీరు కూడా మీ స్టైల్లో మీరు చేయొచ్చు, నా స్టైల్లో నేను చేస్తాను అనమాట. Thank you, thank you so much my YouTube family members. ఎక్కడ వీడియో స్కిప్ చేయమాకండి. Srinu family cooking and vlogs like. అమ్మకాలు పడుతూ ఉన్నాయన్నమాట, కవర్ చేసేస్తుంది కాళ్ళు పడుతున్నాయని. Thank you my YouTube family members. Taste ఎలా ఉందో మొత్తం తినేటప్పుడు చూపెడతాం మీకు. Thank you, bye bye. Bye bye అంటే అప్పుడే బాయ్ బాయ్ కాదు, మళ్ళీ ఉడికిందో లేదో మీకు చూపెట్టాలి కదా. మూత పెట్టేద్దాం. ఈ రోల్ తీసుకొని వచ్చా, దమ్ అవుతుంది అనమాట. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఇక సిమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనా? Thank you. ఒకసారి మూత తీసి చూద్దాం. క్లాత్ ఏడుంది? టూ ఎక్స్లో పెట్టాను. వావ్, పొగలు సూపర్గా ఉంది, కమ్మటి వాసన వస్తుంది, మాటల్లో చెప్పలేను.
సూపర్.
ప్రా సాయిరామ్ దేవుడా, కాలిందయ్యా కాలికి, అమ్మా దేవుడా, దేవుడు కనపడుతుండు. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది? అబ్బా అసలు అమ్మా, అది శిబ్రేకే దీని మీద పడ్డది అమ్మా.
చినుకు పడదా?
టేస్ట్ ఎలా ఉందో అమ్మ నేను కూర్చొని మీకు టేస్ట్ చూపెడుతున్నా. నా స్టైల్లో మీరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మూత పెట్టేస్తున్నా, పెట్టేస్తున్నాను మా యూట్యూబ్ ఫ్యామిలీ. పెట్టేశాను, మళ్ళీ మూత పెట్టేశాను, దింపేస్తాను. నేను చేసిన bagara rice and chicken curry ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను నేను అమ్మ. నేను ముందే నేను దీంట్లో నిమ్మకాయ కోసుకున్న నిమ్మకాయ చూడండి ఎంత బాగుందో, ఆర్గానిక్ అనమాట. ఆనియన్స్, ఉల్లిగడ్డలు. ఇప్పుడు రైస్ తీసుకున్నాం. వావ్, చూడండి ఎంత బాగుందో రైస్. చూసారు కదా రైస్ ఎంత బాగుందో. ఇప్పుడు చికెన్, ఎందుకంటే ముందు ఎప్పుడైనా సరే ప్లేట్లో కూర అనేది పెట్టుకోవాలి. కలుపుతున్నాను. ఇందాక నూనె చూస్తే నూనె అవ్వపడదు, ఇప్పుడు నూనె అవ్వపడట్లే. కొంచెం పెట్టుకుంటాను. ఫస్ట్ చికెన్ కర్రీ పెట్టుకున్నాను ఫస్ట్. బగారా రైస్ చూడండి ఎంత బాగుందో అసలుకి, పొలులు పొలులుగా ఎంత మంచిగా అయిందో, మెత్తగా కాకుండా రైస్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి మర్చిపోకుండా, చాలా బాగుంది. ఇటు తిప్పుదాం రైస్ మొత్తం, ఇటు అన్న వేసేద్దాం. నిమ్మకాయ పిండేస్తున్నాం ముందే. రసం చూడండి ఎట్ట వెళ్తుందో, ఎంతైనా ఆర్గానిక్ ఆర్గానికే.
లవంగం చూడండి భలేగా పడుతుంది. రెస్టారెంట్లో పట్టేట్టు పడుతుంది కదండి. నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. దేవుడా, పీస్ చూడండి ఎంత బాగుందో అసలుకి. అసలు చూడండి ఎంత బాగుందో అసలుకి. నా వీడియో మీరు మొత్తం చూడాల్సిందే, ఎక్కడ స్కిప్ చేయొద్దు, సారీ స్కిప్ చేయొద్దు, ఓకేనా? కలపడం ఇంత లేట్ పడుతుంది, కాలుతుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, వాయమ్మో ఓ నైనో. ఫ్రంట్ క్యామ్తో చూస్తారు కదా. అందుకనే ఫస్ట్ ఒక ముద్ద యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఒకసారి చూసుకోండి. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇస్తున్నా, కాబట్టి నీ బదులుగా నేనే తింటున్నా. బా సూపర్, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మాట్లాడలేవు, మాట్లాడుకోవడం లేవు, అద్దరిపోయింది, సూపర్ ఉందండి. Thank you, thank you so much. ఇప్పుడు అమ్మ ఎట్లా ఉందో, నేను చేసిన కూర ఎలా ఉందో ఏంటో చెప్పిద్ది అనమాట. అప్పుడు వీడియో తీస్తా. నేను నాకు ఆకలి బాగా అవుతుంది, అందుకని దవద తింటున్నా. అన్నం గిన్నం అంతా తింటుంటే మాటలు రావట్లేదు అస్సలు. Onions bye bye. Please support me. Srinu family cooking and vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me. Bye bye. తింటా మొదలు పెట్టేసింది. షాడో పడుతుందంటే ఎండ పడుతుందమ్మా. అమ్మకు కూడా ఆకలి అవుతుంది. అమ్మ ఫేస్ మీద కొంచెం ఎండ పడినట్టుంది. ఎట్టుందమ్మా? బాగుంది, సూపర్ ఉందా?
సూపర్ సూపర్ సూపర్, అన్నీ మంచిగా కుదిరింది.
Okay, thank you, bye bye. Bye చెప్పు.
బాయ్.
నాకెందుకో మళ్ళీ మీకు వీడియో చూపెట్టాలని ఉంది. ఎందుకో తెలుసా? చెప్పనా వద్దా? సరదాగా మాట్లాడుతున్నా. ఆ పీస్ చూపెడతాను మీకు. ఇందాక చికెన్లో చూపెట్టా కదా ఆ పీసు. కట్టడా అదిరిపోయాను. ఇందులో మీకు చూపెట్టే ఈ పీసు, అవునా కదా? అది ఉప్పు మాటలు చెప్పలేను అసలు. మీరు ట్రై చేయాల్సింది ఒకసారి, ఓకేనా? బాయ్ బాయ్ అంటున్నా, మళ్ళీ చూపెడుతున్నా. ఎందుకో ఫస్ట్ టైం ఇలా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే తినేది అంత కమ్మగా ఉంది, అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అనమాట.
వస్తుంది, అయిపోయాను అమ్మ. ఎండ పడుతుంది అటు పక్క, ఇటు పక్క కూర్చున్నట్టయితే బాగుండేదమ్మా.
కూర్చోనట్టు మరి.
Okay, bye bye.